హైదరాబాద్ బంజారాహిల్స్ పిఎస్ పరిధిలో భారీ చోరీ జరిగింది. ఇంటి తాళం పగలగొట్టి 25 లక్షల నగదు, 20 తులాల బంగారు ఆభరణాలను దుండగులు అపహరించారు. ఇంటి కొనుగోలు కోసం బీరువాలో బంగారం, డబ్బు దాచిపెట్టగా చోరీకి గురయ్యాయి. రోడ్ నెంబర్ 2లోని ఇందిరానగర్లో నివసించే లోవకుమారి, వెంకటరమణ దంపతులు కుటుంబ సభ్యులతో కలిసి ఈ నెల 12న ఇంటికి తాళం వేసి సంక్రాంతి పండుగ కోసం రాజమండ్రికి వెళ్లారు. ఇంటి తాళాలు పగలగొట్టి ఉన్నాయని ఈ నెల 14న అదే ఇంట్లో అద్దెకుంటున్న వ్యక్తి గుర్తించి సమాచారం అందించారు. తలుపు పక్కన కిటికీ పగలగొట్టి ఇంట్లోకి చొరబడిన దుండగులు బీరువా ధ్వంసం చేసి బీరువాలో దాచిన నగదు, బంగారు ఆభరణాలు చోరీ చేశారు. సీసీ ఫుటేజ్ ని పోలీసులు పరిశీలించగా ఓ మహిళ, మరో యువకుడు ఆభరణాలు, డబ్బులు సంచుల్లో తీసుకెళ్తున్న దృశ్యాలను గుర్తించారు. తెలిసిన వారే చోరీకి పాల్పడి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చోరీకి పాల్పడిన యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.